నెల్లూరు సిటీ పరిధిలోని కలెక్టర్ కార్యాలయ సమీపంలోని పార్క్ ఆధునీకరణకు శంకుస్థాపన చేశారు మంత్రి నారాయణ. అనంతరం మంత్రి నారాయణ మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాన్ని అమలు చేశాం. గత వైసీపీ ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని నీరుగార్చింది. జగన్ కు అనుభవం లేకపోవడంతో పాలనను అస్తవ్యస్తం చేశారు. నెల్లూరు నగరంలోని పార్కులను మూడు నెలల్లో ఆధునీకరిస్తామని తెలిపారు.
వాళ్ళు ఇస్తా ఉన్నారు. స్టేట్ గవర్నమెంట్ కూడా వాళ్ళు కట్టేటట్టుగా ఆ నూట అరవై ఐదు కోట్లకి లెటర్ ఇస్తా ఉన్నారు. బహుశా ఏప్రిల్ ఫస్ట్ ఏప్రిల్ ఫస్ట్ ఈ ఫైనాన్షియల్ ఇయర్ తర్వాత వస్తుంది. మరొక నెల నాలుగు రోజుల తర్వాత ఆ డబ్బులు వస్తాయి. రాగానే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ డ్రింకింగ్ కూడా స్టార్ట్ చేసి పూర్తి చేస్తాను. కాబట్టి కొద్దిగా ఓపిక పట్టమని నెల్లూరు ప్రజలందరూ చెప్తున్నాను. Thank you.
Nellore నగర నియోజకవర్గంలోని ప్రతి పార్కు, ప్రతి స్కూలు పిల్లలకు కావాల్సినటువంటి ప్రతి సౌకర్యం ఏర్పాటు చేయాలని ఒక మంచి ఆలోచన చేసి నగర నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రాష్ట్ర మున్సిపల్ శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారు గత కొద్ది రోజులుగా నెల్లూరు నగరానికి వచ్చినప్పుడు ప్రతి పర్యటనలో కూడా దీని మీద ప్రత్యేక దృష్టి సారించి వారికి కావాల్సినటువంటి పార్కుల్లో మౌలిక సదుపాయాలు, వాటితో పాటు పిల్లలకి ప్రజలకి కావాల్సినటువంటి పరికరాలు, అటు జిమ్ కావచ్చు, ప్లే ఆర్టికల్స్ కావచ్చు, ఇతరత్ర సంబంధిత మంచి ఆర్కిటెక్ట్ టీం ఒక టీంని పెట్టుకొని ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పార్కుకి దానికి అనుగుణంగా ఏమేమి కావాలో అవన్నీ పూర్తిగా డిస్కస్ చేసి సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా దాదాపు పది కోట్ల రూపాయలు వెచ్చించి ఈరోజు నగరపాలక సంస్థలోని అన్ని పార్కుల్ని ఈరోజు అభివృద్ధి చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు నగర నియోజకవర్గంలోని నలభై నాలుగవ డివిజన్లో మాబుఖాన్ పార్క్కి ఈరోజు విచ్చేశారు. ఇక్కడికి ఆల్రెడీ ఈ పార్కులో ఏర్పాటు చేయదలుచుకున్నటువంటి అన్ని పరికరాలు కూడా ఆల్రెడీ ఇక్కడికి వచ్చేసి ఉన్నాయి. అతి త్వరలోనే మరికొద్ది రోజుల్లోనే ఈ పార్కు పూర్తిగా అన్ని రకాల హంగులతో రూపుదిద్దుకుంటుంది. ఇదే కాకుండా నగరపాలక సంస్థలోని మొన్న ఒకసారి లాస్ట్ టైం వచ్చినప్పుడు మనం చూసాం, మోడల్ హై స్కూల్ గుంటబడి అంటాం, దాన్ని అయితే ఏ విధంగా ఉండిందంటే ఒక అడవిలాగా ఉండింది. అసాంఘిక కార్యక్రమాలకి వేదికగా ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని పూర్తిగా కేవలం నాలుగు రోజుల్లో పూర్తిగా మార్చి దాంట్లో అనేక రకాల కార్యక్రమాలు, క్రికెట్ ప్లే గ్రౌండ్ కావచ్చు, ఫుట్బాల్ గ్రౌండ్, అనేక రకాలుగా ఈ విధంగా ప్రతి ప్రతి ప్రాంతాల్లో లాస్ట్ టైం వచ్చినప్పుడు నాలుగవ డివిజన్ పార్కు పోయారు, పద్నాలుగో డివిజన్ పార్క్ వచ్చారు, పదహారో డివిజన్ పార్క్ వచ్చారు.
మిగతా
అవన్నీ కూడా పూర్తి అయిపోయి ఈరోజు ప్రజలకి ఉపయోగపడే పరిస్థితికి వచ్చాయి. అదేవిధంగా నెల్లూరు నగరంలో ఏదైతే ప్రజలకు కావాల్సిన ప్రధాన మౌలిక సదుపాయాలు ఉన్నాయో వాటన్నిటి మీద దృష్టి పెట్టి రాష్ట్రంలోనే నెల్లూరు నగరం ఒక మోడల్ నగరంగా తాను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నెల్లూరు నగరాన్ని ఒక ఆదర్శ నగరంగా తీర్చిదిద్దాలా. నెల్లూరు అంటే నారాయణ సారు, నారాయణ సార్ అంటే అభివృద్ధి అని ఏ విధంగా అయితే నినాదం ఉందో దాన్ని మరింతగా సార్థకం చేస్తూ రాష్ట్రంలో ఏ మాత్రం ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా ఎక్కడ అవకాశం ఉంటే తద్వారా నిధులను సమీకరించి ఈరోజు నెల్లూరు నగరానికి అనునిత్యం శ్రమిస్తున్నటువంటి నారాయణ సార్ గారికి ప్రజల ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.